మహిళలను కించపరిచే విధంగా కేటీఆర్ వ్యాఖ్యానించడంపై తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్ చౌరస్తా వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా మల్రెడ్డి రామరెడ్డి మాట్లాడుతూ కేటీఆర్ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళలు సంతోషంగా ప్రయాణించడం ఓర్చుకోలేకే మహిళలు బస్సులలో కుటుంబాలతో కలిసి డాన్స్ చేసుకోండి అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు. మీ ఇంట్లో కూడా ఆడవాళ్లు ఉన్నారు కదా, వాళ్ళు అలానే బస్సులలో బ్రేక్ డాన్సులు చేస్తున్నారా అంటూ సూటిగా ప్రశ్నించారు. నీ అయ్యా అలా చిల్లర మాటలు మాట్లాడితేనే.
నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన మాటలకు నిరసనగా ఈరోజు దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో మరి కేటీఆర్ గారు దిష్టి బొమ్మ తగలబెట్టి మహిళలంతా చెప్పుతోటి కొట్టినా కానీ బుద్ధి రావట్లేదు బీఆర్ఎస్ నాయకులకు. వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళను చెయ్యనీయకుండా వాళ్ళ కుళ్ళు ఏ విధంగా ఉందంటే బస్సులు ఫుల్లుగా పోతున్నాయి, మహిళలు బాగా బస్సులను వాడుకుంటున్నారు, మహిళలు ఉండకుండా పోతాయన్న ఉద్దేశంతో వాళ్ళు నిన్న ఏమైండ్రు, బస్సులలో డ్యాన్సులు చేయమని చెప్తున్నారు. ఆయనకు మరి వాళ్ళ చెల్లెనో అక్కనో అన్నుంటే మరి ఏ విధంగా ఫీల్ అయ్యేవాడో. మరి ఈసారి మహిళలను, తెలంగాణ రాష్ట్ర మహిళలు ఇట్లా మాట్లాడడం నిరసనగా మరి రోజు ఆయన దిష్టి బొమ్మ తగలబెట్టి మహిళలంతా చెప్పుతోటి కొట్టిరంటే ఈ రాష్ట్రంలో వాళ్ళు బీఆర్ఎస్ నాయకులను ఇంకా కొన్ని రోజులైతే రోడ్ల మీద తిరగనిచ్చే పరిస్థితి కూడా ఉండదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు.
మీ అయ్యా 8 ఏళ్ల పాలనలో రేషన్ కార్డు ఇవ్వలేదు ఆడపిల్లలకి. మీ అయ్యా ఒకటి గ్యాస్ ఇంకా 500 ఉంటే 1000 రూపాయల 1200 వచ్చింది. మీ అయ్యా చేయని పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏ గద్దరితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఆనా నుంచి ఆడపిల్లల గౌరవిస్తూ బస్సులలో ఫ్రీ పెడితే మీకు కుళ్ళు మంటేంది? మీరు చేయలేని పని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందనా? ఎన్ని చేయలేదో తిరిగి చూసుకోండి. ఎన్ని మళ్ళీ తిరిగి పనులు కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి రాజ్యంలో ఎట్లా ఉండనో ఆ రకంగా పాలిస్తుంది అనేది మీకు కుళ్ళుంది. కానీ ప్రజలు గుర్తుపడతారు. ఇద్దరిని ఒక రేషన్ కార్డులో నలుగురు ఉంటే ఇద్దరు తీసేసి ఇద్దరికి ఇచ్చింది నీ అయ్యా. ఒక్క కిలో బియ్యము వేయించిన పాపానికి మళ్ళీ నలుగురు తీసేసి నలుగురికి ఇచ్చిండు అన్నకాయలు కోసి నీ అయ్యా.
నేను చెప్తాను.
మా ఆడపిల్లల్ని బ్రేక్ డ్యాన్స్ చేయమంటారు. పబ్లిక్ గుడిలో బ్రేక్ చేసారు కదా, మర్చిపోయారా?
అంత తొందర మర్చిపోతే ఎట్లా? నా 8 నెలలే అయింది కదా. రికార్డ్ డ్యాన్స్ చేయమంటారు. మీ చెల్లె రికార్డులన్నీ రికార్డు చేసి చేసే కదా ఢిల్లీకి ఎత్తుకపోయింది. కొత్త రికార్డులు ఏం రికార్డ్ బ్రేక్ చేస్తారు? మా ఆడపిల్లని రికార్డ్ డ్యాన్స్ చేయాలి, మా ఆడపిల్లలు బ్రేక్ డ్యాన్స్ చేయాలి, మీ ఆడపిల్లలు పైసలు సంపాదించుకోవాలి, మీ ఇంట్లో హాయిగా ఏసీ కార్లలో తిరగాలి. ఎంత ఓర్వలేని గుణం ఉందబ్బా మీకైతే. ఒక్క ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే యావరేజ్గా 3000 రూపాయలు ఒక ఆడపిల్ల వెంబడి సేవింగ్ జరుగుతుంది బస్ ఎక్కితే. ఆ కన్నా ఆలోచన లేదా? మ్యాథమెటిక్స్ రావాలి. 6000 రూపాయలు ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే 6000 రూపాయలు ఉంటే హైదరాబాద్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో డబల్ బెడ్రూమ్కి రెంట్ కట్టే పరిస్థితి ఉంటుంది కేటీఆర్. అది ఆలోచన చేయి. బ్రేక్ డ్యాన్సులు చేస్తారా, రికార్డ్ డ్యాన్సులు చేస్తారా అనేది మీ చెల్లెని చేపిస్తున్నావు కదా ఢిల్లీలో. ఆల్రెడీ పబ్లిక్ బ్రేక్ చేసిరు, రికార్డులన్నీ తీసుకొని ఢిల్లీకి పోయి మీ చెల్లెని అరెస్ట్ చేసారు. Thank you very much.